ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు nanajipatnaik గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మీరు వాస్తు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటారు కదా సార్.
యా యా
అయితే కొన్ని ఇల్లులు చూస్తేనే పాజిటివ్ గా అనిపిస్తుంది, కొన్ని ఇల్లులు చూస్తే అంత బానే ఉంది కానీ ఎందుకు వీళ్ళు ఇలా బాధపడుతున్నారు అనేది అర్థం కాదు.
అవును. యా యా
తీరా చూసినట్టయితే కనుక వాళ్ళు వుడ్ వర్క్ ఏదైతే ఫర్నిచర్ చేయించుకుంటూ ఉంటారో వాటిలలో వచ్చే ఆ పురుగులు ఉంటాయి కదా, ఆ ఏమంటారు, చెద పురుగులు.
యా అవును, చెద పురుగులు. యా
ఆ చెద పురుగుల వల్ల అభివృద్ధి అనేది ఉండదు అని అనేసి వింటూ ఉంటాం సార్. అది ఎంతవరకు నిజం అంటారు సార్?
అంటే ఇక్కడ చెద పురుగులు అని కాదు, ఇక్కడ ఏంటంటే అమ్మ, చెద పురుగులకి లక్ష్మీదేవికి సంబంధం ఏంటి, మురికికి లక్ష్మీదేవికి సంబంధం ఏంటి అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏం లేదమ్మా, లక్ష్మి అంటే గుర్తింపు. బాగా అర్థం చేసుకోండి, లక్ష్మి ఈజ్ గుర్తింపు. ఇంట్లో నీట్నెస్ సరిగ్గా లేదనుకోండి, ఉదాహరణకి చెద పురుగులతో మొత్తం చెదలు పట్టేసి పురుగులు తిరుగుతూ ఉన్నాయి. మీకు పురుగుల్ని చూడగానే ఆనందమైనటువంటి ఫీలింగ్ కలుగుతుందా, చిరాకు ఫీలింగ్ కలుగుతుందా?
చిరాకు అని అనిపిస్తుంది.
చిరాకే అనిపిస్తుంది, డెఫినెట్లీ చిరాకుగానే ఉంటుంది. ఎక్కువ దోమలున్నా, ఎక్కువ ఈగలున్నా, పురుగులున్నా, ఒక స్మెల్ వస్తున్నా చిరాకైన ఫీలింగే వస్తుంది. కానీ హ్యాపీ ఫీలింగ్ ఎక్కడ రాదు మీకు.
అవును సార్,
మీ ఫీలింగ్కి మీరు చేసే పనులకి సంబంధం ఉంటుందా ఉండదా?
డెఫినెట్ గా ఉంటుంది. మన మూడ్ ని బట్టే మన బిహేవియర్.
డెఫినెట్గా ఉంటుంది. మన ఫీలింగ్ బట్టి మన మూడ్ మారిపోయింది, మనం చేసే పనిలో మార్పు వచ్చేసింది, మనం చేసే పను బట్టి మనకి డబ్బులు వస్తున్నాయి, అంతే కదా.
అవును.
అంటే ఏమిటి, ఈ ఫీల్ని ఈ పురుగులు, చెత్త చెదారము, స్మెల్ ఇస్తుంది కాబట్టి వాస్తుపరంగా ఇంట్లో చెద పురుగులు పట్టకుండా చూసుకో, బొద్దింకలు రాకుండా చూసుకో, ఇల్లు నీట్గా ఉంచుకో, కొంచెం ప్లెజెంట్గా వెలుతురు వచ్చేలా చెయ్యు అని చెప్పి చెప్తున్నారు.
మరి బల్లుల్ని చూస్తే బల్లి వస్తే లక్ష్మీదేవి అని అంటారు సార్, అదెంతవరకు నిజం?
అంటే ఇప్పుడు కాలహ మనకి కామాక్షి, మన అక్కడికి వెళ్ళారు ఎప్పుడైనా మీరు? కంచి వెళ్ళారు కదా, కంచి వెళ్ళారు కదా.
ఆ వెళ్ళాను సార్, కంచి వెళ్ళాను సార్.
కంచిలో బల్లికి సంబంధించినటువంటి ఇట్లా పెడతారు, ముట్టుకుంటారు చూసారు, బంగారు వెండి బిల్లులు ముట్టుకుంటుంటారు కదా.
బంగారు వెండి బల్లి.
మనకి ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క ఎనర్జీ ఉంది, మీరు గమనించండి. ఒక శునకం అంటే కుక్క ఉంది, ఆ వ్యక్తి యొక్క బట్ట స్మెల్ చూపిస్తే ఎక్కడికి వెళ్ళాడో కూడా పట్టుకోగలుగుతుంది అది కదా.
అవును సార్.
అలాగే ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ ఇచ్చినట్టే ఈ బల్లికి ఒక డిఫరెంట్ ఎనర్జీ ఉంది. కాలాన్ని, కాలంలో ఏం జరగబోతుందో బల్లికి తెలుసు అని చెప్తారు శాస్త్రంలో. దాన్ని బల్లి శాస్త్రము అంటారు.
అవును సార్.
బల్లి శాస్త్రం వేరే ఉంటుంది, బల్లి శాస్త్రము, స్వప్న శాస్త్రం, ఇవన్నీ అంటే కాలానికి ప్రతీకగా బల్లిని చెప్తూ ఉంటారు. అయితే బల్లిని ఎందుకు అక్కడ ముట్టుకుంటారు అంటే, బల్లి మీద పడితే ఒక శాస్త్రం ఉంది దానికి. అంటే పన్నెండు రాసులుగా విభజన చేసి one two three four twelve వరకు ఆ ట్వెల్వ్ హౌసెస్లో ఉండేటువంటి భావాల్ని, కారకత్వాలను తీసుకొని ఇది ఇక్కడ పడ్డప్పుడు వీళ్ళకి ఇది సంకేతం అని. మరి బల్లికి అంత ఎనర్జీ ఉంది అంటే కాదు, ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోండి, బల్లికి ఆ శక్తి ఉండడం కాదు అక్కడ. ప్రకృతి అనేటువంటిది అమ్మవారు, అమ్మవారికి ఒక లాంగ్వేజ్ ఉంటుంది.
ప్రకృతి అంటే ఒక తల్లి లాంటిది. దాని పని ఏంటంటే ఎప్పుడు ఎవరినైనా అంటే ఒక ఒక వ్యక్తికి ఫలానా జరగబోతుంది అంటే దానికి ఒక సంకేతం రూపంలో ఆపుతూ ఉంటుంది, ఆ వ్యక్తికి అది ఇబ్బంది కలగకుండా ఉండడానికి. అలాగా ఈ కాలానికి సంకేతమైనటువంటి బల్లి మీ మీద పడ్డప్పుడు అమ్మవారు ఆ రూపంలో మీకు ఒక సంకేతం ఇవ్వడం, నువ్వు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు ఒక తల్లి ఉంది, అమ్మ బిడ్డకి అంత ఎక్స్పీరియన్స్ లేదని తల్లి చెప్తుంది, అరే నువ్వు అటు వెళ్తున్నావు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు, వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు, కొంచెం ఇట్లాంటి మాటలు మాట్లాడతారు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు తల్లి మాట చెప్తుంది.
అవును. అవును.
ఎందుకు? పిల్లడు పాడైపోకూడదని. అలాగే ఈ ప్రకృతిని అర్థం చేసుకొని మహర్షులు ఏం చేశారంటే కొన్ని శాస్త్రాలు రచించారు.
ఓకే.
బల్లి శాస్త్రం అని, స్వప్న శాస్త్రం అని, నిమిత్త శాస్త్రం అని, ఇట్లాంటి శాస్త్రాలు, జ్యోతిష్ శాస్త్రం అని. అంటే జ్యోతిష్ శాస్త్రం వేదంలో ఉండేటువంటి అంగము అది. వేదాంగాల్లో శిక్షా, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము ఇవన్నీ ఒక షటంగాలు. అయితే ఈ బల్లి శాస్త్రం అనేటువంటిది ఏదైతే ఉందో, లేకపోతే మీరు ఈ ప్రకృతికి సంబంధించింది ఏదైతే ఉందో, ఇదంతా అమ్మవారు అమ్మవారు ఇచ్చేటువంటి ఒక సంకేతము.
ఓకే.
బల్లి అరిసింది, ఒక్కోసారి కొంతమంది చూడండి ఏదైనా మాట చెప్తారు, కిచకిచ అడగానే సత్యము అంటాం.
అవును.
అంటే ఏమంటే కాలానికి ప్రతీక, కాలంలో ఇది జరగబోతుంది, జరుగుతుంది, దానికి తెలుసు అంటారు యాక్చువల్గా. కాబట్టి దాని లాంగ్వేజ్ మనకు తెలియదు. ఒకప్పుడు మన దగ్గర ప్రతి జీవి యొక్క లాంగ్వేజ్ ఉండేది మన దగ్గర. ఆ జీవి అలా అరుస్తే దాని దానికి దాని అర్థం ఏమిటి, కుక్క మాట్లాడితే కుక్క అరుపుకి అర్థం ఏమిటి, ఒక పిల్లి అరుపుకి అర్థం ఏమిటి, ఒక చిలక అరుపుకి అర్థం ఏంటని ప్రతి పక్షి అరుపులకి లాంగ్వేజెస్ ఉండేవి మనకు ఒకప్పుడు. అవన్నీ అంతరించిపోయాయి మన దగ్గర. అట్లా ఏంటంటే ఇంట్లో వాస్తుపరంగా చూసుకుంటే కనుక, వాస్తు అంటే ఎంతసేపు మనం ఏమనుకుంటామంటే ఏదో నాలుగు గోడలు కట్టేసుకున్నాము అనుకుంటాం. కాదు, వాస్తు అనేటువంటిది it's very clearly మనకి ఇంట్లో వాస్తు పురుషుడు ఎవరైతే ఉంటారో దాంతోపాటు దేవతా అసుర స్వరూపాలు ఉంటాయి. ద్వారం ఎటువైపు పెట్టుకోవాలి, ఇంట్లో ఉండేటువంటి కన్స్ట్రక్షన్ ఎట్లా ఉండాలి, కలర్స్ ఏమి ఉండాలి, ప్రతి వస్తువు వాస్తు మీద పనిచేస్తూ ఉంటుంది. ఇవాళ పొద్దున కూడా నేను ఒక వాస్తుకి వెళ్ళొచ్చా షూటింగ్కి వచ్చే ముందు. వాళ్ళకి ఎప్పుడైనా తూర్పు భాగంలో ఇంద్ర కానీ జయపదాల్లో కానీ ఉండాలి, అంటే ఈ త్రీ ఈ ఫోర్లో ఉండాలి. వాళ్ళది ఈ ఫైవ్ ఈ సిక్స్లో పడింది.
ఓకే.
నేనేమన్నానంటే ఏమంటే ఇంట్లో ఎదురింటి వాళ్ళతో గొడవలు లేకపోతే కమిట్మెంట్స్ దెబ్బతింటుంటాయి ఇంట్లో అంటే, వాళ్ళు చెప్పింది ఏంటంటే అవునండి, వచ్చినప్పటి నుంచి ఎదురింటి వాళ్ళతో గొడవటాలకి
ఓకే.
కమిట్మెంట్ అంటే ఈ ఫైవ్ ఈ సిక్స్ కనుక పడింది అనుకోండి డోరు, కమిట్మెంట్స్ దెబ్బతింటుంటారు. అంటే ఏమిటి, పాపం వాళ్ళు ఒకప్పుడు చాలా కమిట్మెంట్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతిదీ కూడా చెక్స్ బౌన్స్ అవ్వడము ఇవే అయిపోతున్నాయి. ఎందుకు? Because of door. అదే డోర్ని జరుపుకోవచ్చు, జరుపుకోకుండానే remedy కూడా చేసుకోవచ్చు మనం.
ఓకే.
ఆ రకంగా ఉంటుంది. అంటే డోర్ దగ్గర నుంచి ఇంట్లో చాలామంది తెలియక ఏం చేస్తారు, ఉత్తరంలో టీవీ పెడతారు. ఉత్తరంలో టీవీ పెడితే ఏమవుతుంది అంటే వాళ్ళు ఎంజాయ్మెంట్లో వచ్చే అవకాశాలను వదులుకుంటారు. అది ఎక్కడుండాలో టీవీ అక్కడ ఉండాలి.
ఓకే.
ఎంటర్టైన్మెంట్ ప్లేస్లో ఎంటర్టైన్మెంట్ పార్ట్ ఉండాలి.
అవును.
కళ్ళద్దాలు ఉన్నాయమ్మా, కళ్ళద్దాలు కళ్ళకు ఉండాలి, జేబులో ఉండడం వల్ల ఉపయోగం లేదు అది.
అవును.
అంతే కదా. అదెలాగో ఇంట్లో కూడా ఒక వస్తువు, ఏదైనా ఒక వస్తువు ఆ వస్తువు ఉండే ప్రదేశంలోనే ఉండాలి,
ఉంటేనే దాని నుంచి ఫలితాలు అనేవి
ఫలితం వస్తుంది. చాలామంది తెలియక ఈ మధ్య అంతా ఉత్తరం వైపు బాత్రూమ్స్ పెట్టుకుంటున్నారు. పొద్దున్న వాస్తుకు వెళ్ళింది కూడా వాళ్ళు ఉత్తరం, ఉత్తర ఈశాన్యాల వైపు బాత్రూమ్ ఉండేసరికి వచ్చినప్పటి నుంచే హెల్త్ ఇష్యూస్ వాళ్ళ ఇంట్లో.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ దాన్ని ఎప్పుడు ఏదైతే దాన్ని చేంజ్ చేసుకుంటారో ఆటోమేటిక్గా చేంజెస్ కనబడ్డవి కేసెస్ నేను చాలా చూశాను.
ఓకే.
అది కాబట్టి ఏంటంటే ఇంట్లో మనకి చాలామంది మాట్లాడేది ఏమిటంటే ఏమీ లేదు గాలి వెలుతురు ఉంటే సరిపోతుంది అంటారు,
ప్రాపర్ గాలి వెలుతురు ఉంటే చాలు.
ఉంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ వాస్తులో ఉట్టి గాలి వెలుతురు అయితే ఇంత పెద్ద గ్రంథం ఎందుకు రాస్తారమ్మా? గాలి వెలుతురు అని ఒక పేపర్ మీద రాసేయచ్చు కదా, దానికి దానికి దా అయిపోతుంది కదా పదము, దానికి సంబంధించిన అన్ని ఎందుకు.
హుహు. అవి ఏ డైరెక్షన్స్ నుంచి రావాలి అనేది రాస్తే అయిపోతుంది.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక డాక్టర్ గారు ఏం లేదా నీట్గా ఉంటే ఏ ఆరోగ్యం రాదనుకుంటే అలా సాధ్యమా? స్నానం చేస్తే సరిపోతుంది, శుభ్రంగా ఉంటే సరిపోతుంది, ఏ ఆరోగ్యం అనారోగ్యం రాదని ఎవరైనా చెప్పగలరా?
అవును సార్.
స్నానం చేసినంత మాత్రం అనారోగ్యం రాకూడదని ఏం లేదు. ఎక్సర్సైజ్ చేయాలి, ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలి, ప్రాపర్ మెడికేషన్ తీసుకోవాలి, ప్రాపర్ స్లీప్ ఉండాలి, అంతే కదా.
అవును సార్.
మీరు తీసుకున్న ఫుడ్లో ఏమాత్రం సరైన ఫుడ్ తీసుకోకపోయినా, వైటమిన్స్ దేంట్లో తక్కువ ఉన్నా, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నా, ఏం చేస్తున్నా మీకు హెల్త్లో ప్రాబ్లం వస్తుంది.
అవును.
బ్యాలెన్సింగ్ డైట్ ఉంటేనే మీకు హెల్త్లో ప్రాబ్లం రాదు.
రైట్.
అలాగే ఇంట్లో వాస్తులో కూడా బ్యాలెన్స్ అవుతుంది. పంచభూతాలు బ్యాలెన్స్ అనేటువంటివి ఉంటాయి.
ఓకే.
ఆ పంచభూతాలు బ్యాలెన్స్ ఉంటే ఇంట్లో ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకోండి, ఉత్తరం పాడై ఉంటుంది లేదా ఆగ్నేయం పాడై ఉంటుంది.
హుహు.
అసలు అవకాశమే రావట్లేదు, ఉత్తరం పాడైపోద్ది. వచ్చిన అవకాశం మనీగా అది మారట్లేదు, ఆగ్నేయం పాడవుతుంది. మనీగా మారింది కానీ అది ప్రాఫిట్స్ రావట్లేదు. ఎలా ఉంటుందంటే కొంతమందికి చాలా ఆర్డర్స్ వస్తున్నాయి, చాలా వర్క్ చేస్తున్నా కానీ డబ్బులు మిగలట్లేదు అంటారు, because of వెస్ట్ పాడవుతుంది.
అవును. హుహు.
అట్లా ఏంటంటే ప్రతిదానికి ఒక శ్లోకం ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది, దాని పరంగా వాస్తు చూపించుకోవాలి.
రైట్. సో కరెక్ట్. అంటే ఇప్పుడు మీరు చెప్పింది అందరికీ వర్తిస్తుందని కాదు, వాళ్ళ పేరు వాళ్ళ జాతకం ప్రకారమే ఆ ఫేసింగ్ కానీ మార్పులు కానీ ఇలాంటివన్నీ పేరు పరంగా.
యా, ఫేసింగ్ అనేటువంటిది వాళ్ళ పేరు పరంగా. ఫేసింగ్ is పేరు, అన్ని ఫేసింగ్స్ మంచివే. ఇక్కడ ఏంటంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మూఢంగా తూర్పు లేదా ఉత్తరమే మంచిది అనుకుంటారు, పడమర దక్షిణ వెళ్ళడానికి భయపడతారు.
ఉమ్.
కానీ అలా లేదు శాస్త్రంలో ఎక్కడ కూడా. All directions is good, but మీకే డైరెక్షన్ పడుతుంది. ఎలా అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మనకి టీ షర్ట్స్ కానీ డ్రెస్సెస్ కానీ షాప్కి వెళ్ళి తీసుకుంటాం, అన్నీ మంచివే.
ఉమ్.
కానీ నాకు పడే నాకు సరిపోయే షర్ట్ నేను వేసుకోవాలి. టైట్ షర్ట్ వేసుకుంటే సఫిషియెంట్ ఉండలేము అక్కడ, అంటే వచ్చేస్తుంది.
అవును, సఫికేషన్ వచ్చేస్తుంటుంది.
అట్లా ఏంటంటే అన్ని చొక్కాలు మంచివే అక్కడ, నీకు సరిపడే చొక్కా నువ్వు ఎలా వేసుకుంటావో అన్ని డైరెక్షన్స్ మంచివే, నీకు సరిపడేటువంటి డైరెక్షన్ నీకు సరిపడిన డైరెక్షన్లో నువ్వు ఉండాలి.
Okay, right sir. So చాలా చక్కగా వివరించారు సార్, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.